తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులకు కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా పథకం కింద అర్హులైన అన్ని రైతుల బ్యాంకు ఖాతాల్లో పెట్టుబడి సాయం త్వరలో జమ కానుందని ఆయన వెల్లడించారు. ప్రస్తుతం అమల్లో ఉన్న రైతు భరోసా, పూర్వంలో రైతు బంధు, ఈ పథకం ప్రకారం ఎకరాకు సంవత్సరానికి 12,000 రూపాయల సాయం అందజేయబడుతుంది. ఈ మొత్తాన్ని రెండు విడతలుగా ప్రతి సీజన్కు 6,000 రూపాయల చొప్పున రైతులకు జమ చేస్తారు. భూమి కలిగిన రైతులతో పాటు భూమి లేని వ్యవసాయ కార్మికులు కూడా ఈ పథకానికి అర్హులు. జూన్ 2025లో ప్రభుత్వం మొదటి విడతగా 9,000 కోట్ల రూపాయలకు పైగా నిధులను 70 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఇంకా డబ్బులు అందని అర్హులైన రైతులకు కూడా త్వరలోనే సాయం చెల్లించేందుకు ప్రభుత్వ యంత్రాంగం చర్యలు వేగవంతం చేస్తోంది. దీనికి సంబంధించిన తేదీ ప్రభుత్వం త్వరలో అధికారికంగా ప్రకటించనుంది. రైతులు సంబంధిత వివరాల కోసం అధికారిక వెబ్సైట్ లేదా స్థానిక వ్యవసాయ కార్యాలయాలను సంప్రదించవచ్చు.